సో ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే, క్లియర్ చేయాలనే ఉద్దేశంతో, సో వాళ్ళు ఎక్కడెక్కడ they need to concentrate, in which areas to say madam?
Yeah, definitely అండి. సో ఈసారి గ్రూప్-1 పేపర్ కనుక మనం చూసుంటే స్టూడెంట్స్ ఎక్కువ ఫ్యాక్ట్ బేసిస్ మీద వచ్చిందని, అనాలిసిస్ బేసిస్ మీద క్వశ్చన్స్ వచ్చాయని చాలామంది అన్నారు. అండ్ యాప్టిట్యూడ్ రీజనింగ్ పరంగా కూడా పేపర్ చాలా టఫ్ వచ్చింది అని చాలామంది అన్నారనమాట. సో అలా టఫ్ వచ్చింది అని అంటున్నారంటే దాని అర్థం ఏంటంటే they lack proper preparation in those areas. అలాంటప్పుడు ఇప్పటి నుంచే మీరు ఎందుకని ఫ్యాక్ట్స్ మీద, ఫిగర్స్ మీద, డేటా మీద కాన్సన్ట్రేట్ చేయకూడదు? ఇప్పటి నుంచే మీరు చదివే ప్రతి టాపిక్ని అనాలిసిస్ బేసిస్ మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయకూడదు? సో TGPSC exam కాబట్టి definitely the board is going to focus more on Telangana history, Telangana geography, Telangana economy, environment పరంగా overall impact on Telangana, right? అంటే మీకు తెలుసు ఎలాంటి ఏరియాస్ మీద ఫోకస్ చేస్తుందో తెలుసు. వాటిలో మీరు ఈసారి కొంచెం ఎక్కువ స్ట్రెస్ అనేది, అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది మీరు ఈ ఫ్యాక్ట్స్కి ఇవ్వండి, ఇయర్స్కి ఇవ్వండి, మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయండి. సో ఇలా చేస్తే మీకు ఎగ్జామ్ టైంలో ఇబ్బంది లేకుండా ప్రాపర్గా మీరు క్వాలిఫై అయ్యే విధంగా అయినా ఆన్సర్ చేయగలుగుతారు.